హాయ్ అండి. నిన్న ఎపిసోడ్ తర్వాత నుంచి ఇప్పటిదాకా జరిగిన మిడ్ నైట్ అర్ధరాత్రివి, తర్వాత అన్సీన్ ఎక్స్ట్రా కట్స్ అన్నీ కలిపి నేను చెప్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరీ ఎక్కువైతే లేదు, కానీ చెప్పేది మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ప్లీజ్ ముందుగా ఏం చేస్తారు, కొత్తగా చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని మీరు అనుకోవచ్చు తక్కువలో దీనికి వచ్చే ఈ చిన్న తక్కువ వ్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకోండి అని, కానీ కొత్తగా చేస్తున్నాం కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇంకొంచెం మోటివేషన్ అనేది వస్తుంది. అందుకని చెప్పేసి మీరు ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తే ఆహా చూస్తున్నారు, మమ్మల్ని ఇష్టపడుతున్నారు అని చెప్పి ఇంకా మంచిగా చేయాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు midnight talks ఏమంటే కళ్యాణ్ గురించి చెప్పుకోవాల్సింది ఉంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే కళ్యాణ్ సింపతి గేమ్ ఆడుతున్నాడు, తను అంటే తన ఫ్యామిలీ గురించి అది కొంచెం సింపతి అంటే ఏడవడం అది చేయడం వల్ల సింపతి వల్ల తను పైకి వస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటున్నాడు. అది మాత్రం తప్పండి. తన మంచి గుణాన్ని చూసి చాలామంది తనకి కనెక్ట్ అయ్యారు, అందుకే తనకి ఓట్లు అనేది వేస్తున్నాడు. నిజంగా చెప్పాలంటే కళ్యాణ్ మరీ అంత డెమోలాగా ఆడియట్లేదు, ఇమాన్యుల్లా కూడా ఆడటం లేదు. అంటే టాస్క్లు బాగా ఆడేసి వచ్చిన మనిషి కాదు. టాస్క్లు ఆడకపోయినా తన మంచితనంతో, అంటే ఎప్పుడు ఎవరికి ఏది అవసరమో వాళ్ళకి ఇస్తూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ వస్తూ వచ్చాడు. అందుకనే తను బాగా మనుషులకి కనెక్ట్ అయితే అయ్యాడని నా ఉద్దేశం. మరి మీరు ఎంతమందికి నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, కరెక్ట్ కాదనుకుంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఏమైందంటే సంజన గారు ఏంటంటే డెమోన్ డెమోనేనా సంజన గారు మాట్లాడుతూ ఉంటారు డెమోన్తో అనుకుంటా. సంజన గారు మాట్లాడుతుంటే డెమోన్ సారీ సంజన గారు దివ్యతో మాట్లాడుతూ ఉంటారు. ఏం మాట్లాడుతూ ఉంటారంటే నార్మల్గానే ఇప్పుడు డెమోన్ ఉన్నాడు కదా, తను గొంతు పట్టుకున్నాడు కదా కళ్యాణ్ది, అది దాని గురించి మాట్లాడుతూ ఉంటారు అనమాట, ఆ టాపిక్ గురించి. అప్పుడు దివ్యాని ఏమంటారంటే నువ్వు ఒకసారి ఇలా అంటే సంజన గారు చెప్పిన విధానం ఏమంటే డెమోను కళ్యాణ్ గొంతు పట్టుకున్నాడు, కానీ అది కావాలని పట్టుకోలేదు, తను ఆపడానికే పట్టుకున్నారు కదా అని చెప్పేసి చెప్పడం అన్నమాట. తర్వాత కళ్యాణ్ కూడా తమ్ముడు నువ్వు అది పట్టుకోవడం తప్పు, అలా పట్టుకోవద్దు అని చెప్పేసి కూడా డెమోన్తో అంటూ ఉంటారు. తర్వాత ఈ విధంగా దివ్యతో మాట్లాడుతున్నప్పుడు అటువైపు నుంచి వెళ్తూ రీతు వింటుందన్నమాట ఈ మాట. రీతు విని అదేంటంటే సంజన తనూజ దగ్గరికి వెళ్తుంది. తనూజ దగ్గరికి వెళ్ళి అసలు టాపిక్ అయిపోయిన దాన్ని ఈ సంజన గారు మాట వస్తే తీసుకొచ్చి దానిని ఇంకొంచెం ఎలివేట్ చేస్తున్నారు. అంటే అంత ఎప్పుడైనా అంతే కదా, మనం ఏదైనా మాట్లాడుతుంటే అది చాలాసార్లు ఫోకస్ అవుతుంది, దాని మీదకి ఎక్కువ ఫోకస్ అనేది వెళ్తుంది కదా. అందుకని కావాలనే సంజన గారు ఆ టాపిక్ని మాట వస్తే తీసుకొస్తున్నారు డెమోన్ గురించి అని చెప్పేసి తనూజత అంటూ ఉంటుంది. అంటే ఏమిటి అని అంటే ఇదిగా గొంతు పట్టుకున్నాడు అని చెప్పేసి వాడు కావాలనే పట్టుకోలేదు కదా, ఆపాలనే ఉద్దేశంతోనే కదా వాడు పట్టుకున్నాడు అది ఇది అని చెబుతూ తర్వాత రీతు ఏమంటుందంటే అది అసలు సంజన గారు బిలో the belt మాట్లాడతారు అందరితోని, అంటే హౌస్లో ఉన్న తొమ్మిది మందితో ఆవిడ అలాగే మాట్లాడారు.
ఏంటంటే తనుజతో అంది కదా, తనుజను ఒకసారి సిగ్గులేదు అని చెప్పేసి తనతో మాట్లాడింది. తర్వాత రీతునైతే ఇంకా చెప్పనవసరం లేదు. తర్వాత ఏం మాట్లాడిందంటే, తర్వాత కళ్యాణ్తో ఏమన్నది, ఈ సెలబ్రిటీస్తో తిరుగుతూ ఉంటాడని చెప్పేసి. ఇమాన్యుల్ని మాత్రం ఏమీ అనలేదు. తర్వాత భరణి గారికి కూడా అన్నది, దివ్యకి అన్నది, ప్రతి వాళ్ళకి ఏదో ఒకటి అంటూనే ఉన్నది ఆవిడ. బిలో the belt మాట్లాడడం ఒకళ్ళు కాదు అందరినీ మాట్లాడుతుంది ఆవిడ అని చెప్పేసి రీతు మాట్లాడి తనుజతో మాట్లాడింది. మాట్లాడిన తర్వాత తనుజ అదేమి ఆవిడంటే అయిపోతుందా ఏంటి అని చెప్పేసి తనుజ అంటుందన్నమాట. తర్వాత రీతు ఏంటంటే కళ్యాణ్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్తుంది. దగ్గరికి వెళ్ళి, ఒరే డెమోను డెమోన్ నీ యొక్క గొంతు పట్టుకున్నాడు కదా, అది కావాలని పట్టుకోలేదు కదా, అది నిన్న ఆపడానికి నిన్ను పట్టుకున్నాడు అంతే కదా అని అంటే, అవును అని చెప్పేసి ఆయన అవును అంతే కదా అని అంటాడు. తర్వాత అసలు కళ్యాణ్ అసలు సీరియస్గా తీసుకోవడం, అవునంటే మరి నువ్వేం బాధపడకులే, సండే రోజు నాగార్జున సార్ ఏమైనా అన్నా నేను మేనేజ్ చేస్తాను, నేను అలాగేం కాదు, తను అప్పాలని పట్టుకున్నాడు, నేను చెప్తాను ఏదో ఒకటి, దాని గురించి నువ్వేం వరి అవ్వకని చెప్పేసి చక్కగా చెప్తాడు కళ్యాణ్. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, ఇప్పుడు డెమోనుకి కళ్యాణ్కి గొడవైంది, రీతుకి గొడవైంది కనుక గొడవని పెద్ద చేసి కావాలనే పట్టుకున్నాడు సార్ అని కూడా చెప్పొచ్చు తను. కానీ అలాగే అసలు ఏమీ లేకుండా సింపుల్గా ఏం చెప్తున్నాడంటే, నేను హ్యాండిల్ చేస్తాను, నువ్వేం వరీ అవ్వకని చెప్తున్నాడు అక్కడ. రీతు కూడా ఏంటంటే తను డెమోన్ కన్సర్న్ చూపిస్తూ, ఏంటో ప్రతిసారి వాడికే అది అవుతుంది, వాడు కావాలని చేయడు, అయినా సరే అవుతుంది, ఆ రోజు నన్ను కూడా ఇలా తోసేశాడు, కావాలని తోయలేదు కదా, నార్మల్గా తోసాడు అంతే, అలాగే నీకు కూడా ఏంటంటే జస్ట్ నేను ఆపాలనే ఉద్దేశంతో గొంతు దగ్గర పట్టుకున్నాడు అంతే అని చెప్పి, అవును దానికి నువ్వెందుకు అంత వరి అవుతావు, నువ్వేం వరి అవ్వకు నేను చెప్తానన్నాడు. అది కళ్యాణ్లో ఉన్న మంచితనం. ఎందుకంటే తను ఏది పెద్ద ఇష్యూ చేయడు, ఏమీ లేదు, అక్కడికక్కడ తీసుకుని లైట్గా వదిలేస్తాడు దాన్ని. ఒకవేళ అది కాదురా నువ్వు ఇష్యూ చేయొద్దన్నట్టు చేయడు కూడా తను. అది దానికేమంత పెద్ద విషయం సింపుల్గా చెప్తున్నాడు. ఇప్పుడు నాగార్జున సరే ఏమైనా సరే ఇదే చెప్తాడు, లేదు సార్ తను ఆపు నన్ను ఆపుతూ అక్కడ చెయ్యి వెళ్ళిందనే చెప్తాడు అనమాట. అది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ గుణాన్నే యాక్చువల్లీ మనుషులు అనేది అట్రాక్ట్ అవుతున్నారు. అది కళ్యాణ్ యొక్క మంచి గుణాన్ని చూస్తే తనకు ఓట్లు అనేవి పడుతున్నాయి అంతే తప్ప తను ఎటువంటి సింపతి గుణం ఆడట్లేదు. ఒకవేళ సింపతి ఆడాలనుకుంటే ఇప్పుడే కూడా అనుకోవచ్చు, డెమోన్ వచ్చి నా గొంతు పట్టేసుకున్నాడు, నా గొంతు నొప్పి పట్టేస్తున్నదా అది ఇదని నాటకాలు ఆడచ్చు, కానీ అలాగేం చేయలేదు కదా అది. తర్వాత ఈ ఈ టాపిక్ అనేది అవుతుంది. తర్వాత ఏమవుతుందంటే దివ్య భరణి గారికి మధ్యన యాక్చువల్లీ స సంజన గారు ఏం చేస్తారు, భరణి గారు ట్యాబ్లెట్స్ అవన్నీ తీసేసి ఒక మెగ్నీషియం ట్యాబ్లెట్ మాత్రం అక్కడ పెడతారు. ఎందుకంటే అది వేసుకుంటే ఆయన నిద్ర వస్తుందని చెప్పి అది పెడతారు. తర్వాత భరణి గారు ఏంటి, నా ట్యాబ్లెట్స్ ఎవరైనా తీసేస్తే పెట్టేయండి అని చెప్పేసి అని అన్నారు కదా. తర్వాత ఏ ఈ మధ్య సంజన గారికి భరణి గారికి గొడవ అవుతూ ఉంటుంది. అప్పుడు దివ్య ఏమంటుందంటే వచ్చి భరణి గారు కొంచెం కోపంగా ఉంటే క్యూట్గా మాట్లాడండి అని చెప్పేసి అని అంటుంది. మాట్లాడండి అంటే అప్పుడు భరణి గారికి కోపం వస్తుంది. అరే మీ ఇద్దరు మాట్లాడుకుంటే మళ్ళీ మధ్యలోకి నువ్వెందుకు వస్తావని చెప్పేసి అవి చాలా పెద్ద గొడవ అవుతుంది వీళ్ళ మాట. చాలా పెద్ద గొడవ. అది మనకి ఎపిసోడ్లో వేయలేదు, లైవ్లో కూడా చూపించలేదు. వాళ్ళ మాటల వల్ల మనకు అర్థమైంది ఏంటంటే చాలా పెద్ద గొడవ అవుతుంది. పెద్ద గొడవ అయిపోయిన తర్వాత ఆవిడ అక్కడికి వెళ్ళి కూర్చున్నప్పుడు తర్వాత గొడవ అవుతుంది కదా, ఆవిడ బెడ్ మీద ఉన్నప్పుడు అప్పుడు ఎవరు భరణి గారు తన బెడ్ మీద పడుకుంటారు. తర్వాత ఇమాన్యుల్ ఎపిసోడ్లో వేశారు కదా మనకి, ఏమంటారంటే ఇమాన్యుల్ భరణికి దివ్యకి చాలా పెద్ద గొడవ అయింది కదా, వీళ్ళిద్దరు గొడవ ఎవరు గొడవ అయిందో వాళ్ళు కామ్గానే ఉన్నారని చెప్పానంటే అప్పుడు దివ్య అంటుంది, ఇమాన్యుల్ నువ్వు పడుకోరా లైట్ ఆఫ్ చేస్తాను అంటుంది మాట. అంటే భరణి గారికి ఇష్టం లేదు, ఇమాన్యుల్తో అంటుంది, మళ్ళీ ఆ టాపిక్ తెస్తాడేమో అన్న ఉద్దేశంతో అంటుంది దివ్య. అప్పుడు మళ్ళీ భరణి గారు ఫైర్ అవుతారు అన్నమాట దివ్య మీద, అది మాట. మళ్ళీ అప్పుడు ఫైర్ అయ్యి మళ్ళీ వెళ్ళేసరికి మళ్ళీ తర్వాత దివ్య చాలాసేపు ఏడుస్తుంది అన్నమాట కూర్చొని. ఏడుస్తుంటే తనకి ఏంటంటే భరణి గారు హుడీస్ అవి ఇస్తారన్నమాట, చలికాలం అని చెప్పేసి వేసుకో అని చెప్పేసి. అవన్నీ తెచ్చి భరణి గారి దగ్గర పడేసి నాకేం అక్కర్లేదని చెప్పేసి వెళ్ళి దుప్పటి కప్పుకొని పడుకుంటుంది. అప్పుడు భరణి గారు మళ్ళీ అవి తీసుకుని వెళ్ళి, నేను ఒకసారి ఇస్తే మళ్ళీ నేను తీసుకోను, అవి నువ్వే వాడు అని చెప్పేసి అని అంటారు. దానికి దివ్య ఇంకా గట్టి గట్టిగా ఏడవడం మొదలు పెడుతుంది. భరణి గారి సంగతి తెలిసిందే కదా, కొంచెం ఎవరైనా ఏడ్చి కొంచెం ఎలాగైనా తను అతను కొంచెం ఎమోషనలే, అయ్యో నా వల్ల ఏడుస్తుందని చెప్పి తన పక్కన కూర్చొని దివ్య సారీ సారీ, నేనేదో నువ్వు మధ్యలో రావడం వల్ల నేను కొంచెం ఇరిటేట్ అయ్యి నేను ఆ విధంగా మాట్లాడినా అంతేకాని ఇంకేమీ లేదు అని చెప్పేసి కొంచెం బుజ్జగిస్తూ ఉంటాడు. కొంచెం మళ్ళీ దివ్య చాలా గట్టి గట్టిగా అరవడంతో సుమన్ శెట్టి కూడా అక్కడికి వచ్చేయడం అది ఇది అవుతుంది అనమాట. మళ్ళీ ఒక సీన్ అనేది క్రియేట్ అయిపోతుంది, మళ్ళీ అక్కడ మళ్ళీ ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అసలు భరణి గారు ఏంటంటే తనూజ దివ్యతో దూరంగా ఉండాలని అనుకుంటున్నారు. అదేదో స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేస్తే బాగుంటుంది కదా, మీరిద్దరు నా విషయాలు అస్సలు కలుగు చేసుకోవద్దు, నేను ఎవరితోనైనా మాట్లాడుతుంటే మధ్యలో వచ్చి నా గురించి మాట్లాడద్దు అని చెప్పేస్తే బాగుంటుంది. ఆయన చెప్పడం వల్ల చిన్న చిన్న విషయాలకి ఇప్పుడు ఫైర్ అయిపోతున్నారు, అటు పక్కన వాళ్ళు బాధపడుతున్నారు, అది అవుతుంది విషయం. తర్వాత ఈ విధంగా వీళ్ళ మధ్యనైతే గొడవకి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. తర్వాత ఏమవుతుందంటే ఇదే మెయిన్ టాపిక్, ఈ రెండు టాపిక్లు అయ్యాయి, ఇదిని అదిని. తర్వాత ఏంటి రీతు కళ్యాణ్తో మాట్లాడుతుంది. కళ్యాణ్తో మాట్లాడుతున్నప్పుడు సంజన గారు ఒకటో తనంతట తనే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుకుంటూ ఉంటారంటే, బిగ్ బాస్ నాకు ఈ హౌస్లోని ఎవరు నాతో మాట్లాడటం లేదు సరిగ్గానే, నేను ఒకవేళ మాట్లాడదాం వెళ్ళినా వాళ్ళంతా నాతో ఇంటరాక్ట్ అవ్వటం లేదు, నేను ఒక్కదానే అయిపోయాను, ఈ హౌస్లో రెండు గ్రూపుల కింద విడిపోయింది, ఒకటి భరణి గారి గ్రూపు, ఒకటేమో టీనేజర్స్ గ్రూప్ అయిపోయింది. నేను ఇప్పుడు భరణి గారి గ్రూప్లోనే ఉండి మాట్లాడుతున్నాను. ఈసారి నేను కెప్టెన్సీ కంటెండర్ అయితే అయ్యాను, కానీ ఎలాగైనా కెప్టెన్ అవ్వాలి, కెప్టెన్ కెప్టెన్ అయితే నా ఆట నేను ఆడుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. కొంచెం బాధపడుతూ ఉంటుంది. నిజమే కదా, ఇప్పుడు నిజమే అది, ఎవరు తనతో మాట్లాడటం లేదు. ఇమాన్యుల్ ఇది కూడా చెప్తుంది, ఇమాన్యుల్ కూడా నాతో అప్పుడప్పుడు ఏదో మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నాడు, కానీ ఎక్కువగా మాట్లాడట్లేదు, తను కూడా తెలుసుకోలేకపోతున్నాడు ఇటు ఉండాలా అటు ఉండాలని చెప్పేసి అని అంటుంది. ఇమాన్యుల్ ఎందుకు ఉండటం లేదంటే మరి అంతేగా, తినతో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాడు అనుకో, తను చెడ్డవాడవుతాడేమో తన భయం తనకుంటుంది, అందుకే తనకి దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. ఈ విధంగా సంజన గారు అయితే బాధపడుతూ ఉంటారు ఇలాగా. మరి కానీ ఆవిడ మాత్రం ఒకటేంటంటే నేను చెప్పింది తప్పు కాదు, నేను కరెక్టే చెప్తున్నాను, నేను చూసిందే నేను చెప్తున్నానని మాత్రం దాని మీద నిలబడైతే ఉన్నారన్నమాట. ఇదండి మిడ్ నైట్ నుంచి నిన్న ఎపిసోడ్ తర్వాత నుంచి ఇప్పటిదాకా జరిగిన మిడ్ నైట్ అన్సీన్ కట్స్ అన్నీని సింపుల్గా చెప్పాను. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఏం చేయాలి, ప్లీజ్ ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి వీడియోని. Okay, bye bye.